అయితే ఇది వచ్చేసి మనం రోలర్ ఫుట్ అనేది పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసినాం. సో రోలర్ ఫుట్ తోని పెట్టి కుట్టడం వల్ల కట్ వర్క్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్ వచ్చింది అనేది చూస్తున్నారు కదా. ఒకవేళ మీకు ఈ లెఫ్ట్ సైడ్ కూడా మాకు రౌండ్ నెక్ అక్కర్లేదు, ఈ కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా ఇటువైపున కూడా షేప్ రావాలి, యాజ్ it is shape అనేది రావాలి అనుకుంటే దాని కూడా చిన్న ట్రిక్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఈ పావించ్ అనేది వర్క్ పక్కన రావాలి. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుందిగా మీకు. అయితే ఇదేది మనకి ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ వర్క్ ఎప్పుడైనా కూడా రైట్ సైడ్ మాత్రమే వస్తుంది, లెఫ్ట్ సైడ్ అనేది వర్క్ రాదు. ఇదిగోండి ఇప్పుడు దీనికి వచ్చి వర్క్ లేదు, ప్లెయిన్గా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మరి? Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కట్ వర్క్ వచ్చినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పర్ఫెక్ట్ అంటే నెక్ డీప్ ఎక్కువ అవ్వకుండా నెక్ డీప్ తక్కువ అవ్వకుండా ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ కట్ వర్క్ డిజైన్ మనం స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఇప్పుడు చూడండి, కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇటువైపున వర్క్ ఉంటుంది కదా, ఈ లోపల వైపున మనకి ఇదిగోండి ఇక్కడ పేపర్ ఉంటుంది, ఇదిగోండి క్యాన్వాస్ షీట్ అనేది ఉంటుంది. అయితే చాలా మంది మన ప్రీవియస్ వీడియో దీనికంటే ముందు వీడియోలో ఈ వెనకాల కట్ వర్క్ వచ్చినప్పుడు మనం ఎట్లా స్టిచ్ చేసుకోవాలని చూపించిన కదా, దాంట్లో ఏమడిగిర్రు అంటే అన్న ఈ కట్ వర్క్ అంతా కూడా అంటే ఈ పేపర్ అనేది మొత్తం కుట్టిన తర్వాత ముద్దలాగా వస్తుంది కదా, అట్లాంటప్పుడు మరి ఎట్లా అని చెప్పి అడిగిరండి. అయితే మనకి ఎప్పుడైనా ఈ పేపర్ అనేది ముద్దలాగా ఒక దగ్గరికి రాదండి, ఎందుకంటే మనకి పేపర్ పైనుంచి వర్క్ ఉంటుంది కాబట్టి అదేదో కొంచెం మెత్తగా అయితే తప్పిస్తే అది ముద్దలాగా రాదు, ఓకేనా. ఇంకోటి పేపర్ లేకుండా లైనింగ్ అంటే ఎక్స్ట్రా క్లాత్ పెట్టి చూపించండి అని అడిగారు కదా. సో మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ కుట్టేటప్పుడు పేపర్ కాకుండా ఈ పేపర్ మొత్తం తీసేసిన నేను, ఇక్కడ మొత్తం ఉంది ఇదిగోండి ఇట్లా పేపర్ మొత్తం తీసేసిన. ఇలా పేపర్ తీసేసి ఒక క్లాత్ కానీ లేదంటే బకరం క్యాన్వాస్ కానీ పెట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఒకవేళ లేదు అనుకుంటే మన ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళంటే ఒకసారి చూడండి, ఈ పేపర్ అంటే ఈ క్యాన్వాస్ ఉంచుకొని ఎట్లా స్టిచ్ చేయాలనేది చూపించిన. సో ఫస్ట్ వచ్చేసి దీన్ని పై వైపున వచ్చేలా ఇదిగోండి కరెక్ట్గా పెట్టాలి. అయితే లైనింగ్ వచ్చేసి నెక్ అనేది కట్ చేయొద్దు, ఇక్కడ ఇదిగో నెక్ పార్ట్ అనేది కట్ చేయొద్దు. అదేవిధంగా నెక్ డీప్ ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఒక పావించు పక్కన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వచ్చేసి ఏ విధంగా ఉండాలి అంటే ఈ వర్క్ థ్రెడ్కి పక్కన ఉండాలి. ఇట్లా ఇట్లా పెట్టి కుడతారు చాలా మంది, అట్లా పెట్టి కుట్టొద్దు, ఏమవుతుంది అంటే నెక్ విడత అనేది తగ్గిపోతుంది. ఇదేంటంటే ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి, ఒక పావించు గ్యాప్ తో రావాలన్నమాట. అదే విధంగా ఇప్పుడు నెక్ వచ్చి చూడండి మనకి ఇది వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఆ టైప్లో పెట్టుకుంటాం, కానీ వర్క్ మాత్రం ఇక్కడ ఎంత ఇచ్చిర్రు ఇదిగోండి పైనుంచి పెట్టుకున్నప్పుడు seven seven and half inches work వచ్చింది. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది వర్క్. సో ఏమవుతుందంటే నెక్ డీప్ ఎక్కువైపోతుంది ఇక్కడ front part neck deep. So ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ క్లాత్ని మనం కిందికి వచ్చేలా ఇదిగోండి ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నెక్ డీప్ ఎక్కువ ఉంది వర్క్ బ్లౌజ్లో, మనం కుట్టేది తక్కువ ఉంది అన్నప్పుడు. ఒకవేళ ఇట్లా కాకుండా ఇంకోటి ఏం చేయొచ్చు అంటే దీన్ని పైనుంచి వచ్చేలాగానే కరెక్ట్గా పెట్టేసుకొని ఈ కట్ వర్క్ అనేది ఈ దాకా ఏం చేయాలి, కట్ వర్క్ వచ్చేలాగానే పెట్టాలి. తర్వాత ఇక్కడ నుంచి ఏం చేయాలంటే రౌండ్ షేప్ అనేది ఇక్కడ ఇచ్చేసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ వర్క్ అనేది కొంచెం కిందికి వచ్చేస్తుంది, బట్ ఇక్కడ పళ్ళు వేసుకుంటారు కాబట్టి ఈ వర్క్ ఏం కనిపించదు, అట్లా అడ్జస్ట్ చేయొచ్చు. ఒకవేళ వర్క్ పైకి ఉందనుకోండి, వర్క్ వచ్చేసి ఇలా డీప్ కాకుండా ఇక్కడ వరకే వర్క్ ఉంది, మనకు కుట్టాల్సిన డీప్ ఇక్కడ వరకు ఉంది అన్నప్పుడు దీన్ని ఏం చేస్తామంటే ఇట్లా పైకి వచ్చేలాగా పెడతాం. వర్క్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు పెట్టుకొని ఈ పై వైపున కొంచెం క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. అది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అట్లా డిఫరెంట్ ఉన్నప్పుడు, ఇంకా మరీ పైకి ఉంది అంటే దాన్ని ఏం చేయలేము, ఎందుకంటే పైన ఎక్స్ట్రా క్లాత్ చాలా యాడ్ చేస్తే మనకి ఇక్కడ ఖరాబ్ అయిపోతుంది బ్లౌజ్ అంతా, చూడడానికి అస్సలు బాగుండదు. అందుకోసం ఏం చేస్తామంటే కొంచెం వర్క్ అనేది medium six six and half వచ్చేలాగా వేయించుకోవాలి. ఓకేనా? అంటే రెడీమేడ్ కూడా అట్లానే వస్తాయి, సిక్స్ అండ్ హాఫ్ వచ్చేలాగా వస్తాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనకి ఇదిగోండి వర్క్ ఒరిజినల్ ఇక్కడ ఉంది, రాంగ్ సైడ్ వచ్చేసి కింది వైపున ఉంది. ఇట్లా వచ్చేలాగా పెట్టి దీనిపైన ఇదిగోండి లైనింగ్ పీస్ అనేది పెట్టాలి. అయితే ఇక్కడ ఇందాక చెప్పిన కదా ఈ మార్కింగ్ కంటే పావించి ముందుకు వేసుకోవాలి అని చెప్పి, సో ఈ పావించి వచ్చేలాగా మీకు కావాలి అనుకుంటే మొత్తం రౌండ్ షేప్ తీసేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఏంటంటే మీకు ఐడియా కోసం చెప్తున్నా, ఇట్లా ఒక పావించి వచ్చేలా ముందే తీసుకోండి ఖర్చు కోసం. ఇప్పుడు ఏంటంటే ఈ పావించి అనేది వర్క్ పక్కన రావాలి. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుందిగా మీకు, ఇట్లా వచ్చేలాగా పెట్టి మధ్యలో ఒక గుండు పిన్ను పెట్టుకోండి, లేదు అంటే మధ్యలో ఒక కుట్టు వేసుకున్నా పర్లేదు, నేను గుండు పిన్ను పెడుతున్నా. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి కుట్టు వేసుకుందాం. ఫస్ట్ ఏం చేద్దామంటే కరెక్ట్గా కదలకుండా ఉండడం కోసం మధ్యలో కుట్టు వేద్దాం. కొంచెం ఏంటంటే ఈ క్లాత్ కదలకుండా ఉంటుంది, ఎందుకంటే రివర్స్ పెట్టి కుడతాం కాబట్టి. అయితే ఇక్కడ చూడండి, రివర్స్ పెట్టి కుట్టే కంటే ముందు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక ఎక్స్ట్రా లైనింగ్ పీస్ కానీ బకరం క్యాన్వాస్ కానీ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే మనకి ఇక్కడ వర్క్ పైన మనం ఏం చేసినాం, క్యాన్వాస్ పేపర్ మొత్తం కూడా కట్ చేసినాం, ఇక్కడ తీసేసినాం. సో అట్లాంటప్పుడు ఎక్స్ట్రా ఒక క్యాన్వాస్ కానీ లేదు అంటే ఒక ఎక్స్ట్రా లైనింగ్ పీస్ ఏ కలర్ అయినా పర్లేదు, అదొకటి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా ఏది లైనింగ్ ఏదైతే ఉందో లైనింగ్ పైన వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని కూడా కుట్టు వేసుకుందాం. ఇలా చిన్న కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టి ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెక్ డీప్ ఎక్కడ వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ. సో ఏం చేద్దామంటే నెక్ అనేది ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కట్ వర్క్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా. అయితే ఇక్కడ చూడండి, మన ప్రీవియస్ వీడియోలో కట్ వర్క్ అనేది కుట్టడం కోసం ఒక వేరే పాదం ఏది రోలర్ ఫూట్ అనేది యూజ్ చేసినాం. అయితే దాంట్లో చాలా మంది అన్నారు, అన్న ఈ రోలర్ ఫూట్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా, వేరే ఫూట్తో చూపించండి అని చెప్పి. సో ఇప్పుడు ఈ నార్మల్ పాదం కాకుండా టీ ఫూట్ అంటే మనకు టీ త్రీ ఫూట్ అని ఉంటుంది కదా, ఆ ఫూట్ ఫిట్ చేసుకొని చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా మొత్తం డబల్ స్టిచ్ అనేది వేసుకున్నాం. అయితే ఇక్కడ స్ట్రేట్ ఎందుకు తీసినా అంటే కొంచెం ఇదిగోండి వర్క్ వచ్చి కొంచెం కిందికి ఉంది, మళ్ళీ డీప్ ఎక్కువైపోతుంది, అందుకని ఒక్క వన్ ఇంచ్ దూరం వరకు మాత్రమే స్ట్రేట్గా వచ్చేలాగా పెట్టేసిన. ఒకవేళ వర్క్ కొంచెం పైకి ఉంది అంటే ఇది కూడా కట్ వర్క్ వచ్చేలాగా పెట్టొచ్చు. తర్వాత మనకు ఇదిగోండి ముందైతే ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ అయితే కట్ చేసుకోండి కొంచెం అంత దూరం. సో మినీ సీజర్ తీసుకోండి, మనకి కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఇదిగోండి ఇక్కడ ఇలా ఈ కార్నర్ దగ్గర మాత్రం ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టాలి కొంచెం ఇట్లా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అట్లా పెడితే ఏంటంటే ఈ మూల దగ్గర మనకి ఉబ్బెత్తు లేకుండా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నేను ఏంటంటే కార్నర్స్ మాత్రమే పెట్టి చూపిస్తున్నా మీకు, మిగతా ప్లేస్ ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, కొంచెం ఇట్లా ఇట్లా వచ్చేలాగా మీరు పెట్టేసుకోవచ్చు. ఇది ఈజీనే, కార్నర్సే ఇబ్బంది కాబట్టి నేను కార్నర్స్ చూపిస్తున్నా. ఇదిగోండి ఇట్లా కుట్టు దగ్గరికి రావాలి, కుట్టు అయిపోదు, మళ్ళీ కుట్టు దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి ఈ కట్ అనేది. అయితే ఇక్కడ చిన్న లోపలికి ఉందండి, అదేం పెట్టట్లేదు నేను, ఎందుకంటే అది మరీ తీయడం చాలా ఇబ్బంది ఉంటుంది, దగ్గరకు ఉంది అది అవసరం లేదు, అది వర్క్ అనేది నీట్గానే ఉంటుంది. ఇదిగో ఇట్లా కొంచెం కూడా దగ్గరకు ఉంచొద్దు, ఇదిగోండి ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వస్తేనే మనకు ఓపెన్ అనేది నీట్గా అవుతుంది, కట్ వర్క్ షేప్స్ కూడా పర్ఫెక్ట్ వస్తాయి. ఇప్పుడు మొత్తం కార్నర్స్ మొత్తాన్ని పెట్టేసిన కదా, మిగతా ప్లేస్ మొత్తానికి ఇదిగోండి ఇట్లా నిదానంగా కట్స్ ఇచ్చుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు నేను ఈ చిన్న చిన్న కట్స్ పెట్టి దీన్ని ఎట్లా తిరగాలనో చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా మొత్తం దగ్గర దగ్గర వచ్చేలాగా కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు బక్రం క్యాన్వాస్తో పాటుగా లైనింగ్ పీస్ మొత్తాన్ని కలిపి ఇప్పుడు తిరిగేసుకోవాలి. అయితే ఈ కట్ వర్క్ మొత్తం ఒకేసారి నీట్గా చేయడం రాదు. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఇట్లా కొంచెం నిదానంగా వచ్చేలాగా ఇదిగోండి ఇట్లా కొద్దిగంత తీసి ఈ లైనింగ్ పీస్ మొత్తాన్ని లోపలికైతే నెట్టేయండి ఫస్ట్. ఇదిగోండి ఇట్లా మనకు నార్మల్గా నెక్ వరకు ఇట్లా లోపలికి తిరిగేసిన తర్వాత ఇప్పుడు దీన్ని లోపల నుంచి మనం ఏదైనా రౌండ్ షేప్ వచ్చే ఒక చిన్న పిన్ను తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చు. మీకు నిన్నటి వీడియోలో కొన్ని ట్రిక్స్ కూడా చూపించిన ఎట్లాంటి మెటల్స్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఏంటంటే మనకి ఇది కొంచెం చిన్నగానే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి ఓవర్లాక్ మిషన్తో పాటుగా ఈ పిన్ అనేది వస్తుంది. ఇది కొంచెం షార్ప్గా ఉండే, నేను కొంచెం రుద్ది ఇది కొంచెం షార్ప్నెస్ అనేది తీసేసిన. ఇప్పుడు ఈ పిన్ను యూజ్ చేసుకొని కూడా మనం కట్ వర్క్ అనేది షేప్ నీట్గా వచ్చేలాగా పెట్టవచ్చు. ఇప్పుడు చూడండి ఇట్లా లోపల నుంచి ఈ పిన్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇదిగోండి ఇట్లా కొంచెం నిదానంగా అన్నామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చూడండి ఇదిగో ఇట్లా మనకి ఏంటంటే ఈ కార్నర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. క్లాత్ అనేది చినిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా ఇట్లా మనకి ఏంటంటే ఈ చిన్న చిన్న పిన్స్ ఏవైనా పెట్టుకోవచ్చు, కాకపోతే క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా కొంచెం షార్ప్నెస్ లేని పీస్ పిన్ను లాంటివి తీసుకోండి, మీకు బె బెస్ట్గా వస్తుంది అనమాట. క్లాత్ అనేది చినగకుండా వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఈ కార్నర్స్ ఉన్న దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్త నిదానంగా అనుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వరకు ఈ మిగతా ప్లేస్ వచ్చి మనం కట్ వర్క్ షేప్ వచ్చేలాగా పెట్టలేం, జస్ట్ రౌండ్గా తీసుకున్నాం కాబట్టి ఇలా కొంచెం రబ్ చేసుకోండి దీన్ని. ఇట్లా నీట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి పీస్ మొత్తాన్ని ఇట్లా నీట్గా సర్దుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఈ మొత్తం పీస్ అనేది కుట్టేసేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదండి, ఎక్స్ట్రా ఉన్న పీసు మనకి అంత అవసరం ఏం లేదు, ఒక వన్ ఇంచ్ అంతా ఉండేలాగా చూసుకొని మిగతా పీస్ కట్ చేయండి.
ఇట్లా ఏంటంటే మనం నెక్ కుట్టి తిరిగేస్తాం కాబట్టి ఇక్కడ స్టిఫ్నెస్ అనేది ఉండడం కోసం ఈ పీస్ అనేది వాడతాం ఇట్లా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే నార్మల్గా చుట్టూ కూడా ఈ లైనింగ్ ఎట్లుంది అట్లా కుట్టి ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే దీనిపైన ఒకసారి ఐరన్ చేస్తాను. ఈ పైనుంచి ఎడ్జ్ పైన టాప్ స్టిచ్ వేయకుండా ఐరన్ చేస్తే ఏంటంటే వర్క్ షేప్ అంతా కూడా కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఐరన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇదంతా కూడా ఇదిగో లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. చూస్తున్నారుగా మొత్తం ఒకసారి ఐరన్ చేసిన, ఐరన్ కూడా హీట్ అనేది ఎక్కువ పెట్టొద్దు, మీడియం హైట్ హీట్ వచ్చేలాగా పెట్టి ఐరన్ అనేది చేయాలి. అయితే ఇక్కడ చూడండి కట్ వర్క్ షేప్ అనేది మనం ఇలా టీ త్రీ ఫూట్ కానీ రోలర్ ఫూట్ కానీ యూజ్ చేసుకొని ఇలా కట్ వర్క్ షేప్ వచ్చిన దగ్గర స్టిచ్ చేస్తే ఈ కట్ వర్క్ షేప్ దగ్గర ముడతలు అట్లాంటివి ఏం రావు, షేప్ ఎట్లుంది అట్లా పర్ఫెక్ట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట లోపల నుంచి ఓపెన్ చేసినప్పుడు. తర్వాత ఇదిగోండి మనకి కింద వైపున మరీ ఈ కిందికి తీస్తే ఏమవుతుందంటే ఒక హాఫ్ ఇంచ్ అంటే డీప్ అనేది ఎక్కువైపోతుంది. అందుకోసం ఏంటంటే ఈ కింద వైపున మాత్రం రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ పళ్ళు కవర్ చేస్తుంది, మనకి ఈ పై పార్ట్ మాత్రమే కనిపిస్తుంది కాబట్టి ఈ కింద నార్మల్ ఈ విధంగా రౌండ్ షేప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది లోపల వైపు నుంచి కూడా చూడండి, ఇదిగోండి ఇట్లా మన కట్ వర్క్ షేప్ అనేది లోపల నుంచి కూడా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అనేది కాదనమాట, నీట్గా వచ్చేస్తుంది. తర్వాత డాట్స్ వేసుకొని షేప్ బెల్ట్ వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. అయితే ఇదేది మనకి ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ వర్క్ ఎప్పుడైనా కూడా రైట్ సైడ్ మాత్రమే వస్తుంది, లెఫ్ట్ సైడ్ అనేది వర్క్ రాదు. ఇదిగోండి ఇప్పుడు దీనికి వచ్చి వర్క్ లేదు, ప్లెయిన్గా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మరి, ఇప్పుడు ఇదే డీప్ వచ్చేలాగా ఇక్కడ ఏం చేస్తామంటే యాజ్ it ఈస్గా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకొని రౌండ్ నెక్ పెట్టేసేయచ్చు. ఏది లెఫ్ట్ సైడ్. ఒకవేళ మీకు ఈ లెఫ్ట్ సైడ్ కూడా మాకు రౌండ్ నెక్ అక్కర్లేదు, ఈ కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా ఇటువైపున కూడా షేప్ రావాలి, యాజ్ it is shape అనేది రావాలి అనుకుంటే దాని కూడా చిన్న ట్రిక్ అనేది ఉంటుందండి. ఒకవేళ మీకు ఫ్రంట్ నెక్ అక్కర్లేదండి, ఇటువైపున కూడా ఇదే కట్ వర్క్ కావాలి అనుకుంటే ఒక్కసారి కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అంటే ఎక్కువ మంది కనుక ఈ కట్ వర్క్ కావాలి అని కామెంట్స్ చేస్తే నేను ఖచ్చితంగా దీనిపైన ఇదే కట్ వర్క్ వచ్చేలాగా డ్రా చేసి కుట్టి తిరిగేసి సేమ్ లుక్ వచ్చేలాగా చేసి చూపిస్తాను మీకు, ఓకేనా. లేదు అంటే నార్మల్ రౌండ్ నెక్ కుట్టి తిరిగేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే దీనికి మాత్రం మనకు లోపల వైపున ఎక్స్ట్రా లైనింగ్ వేస్తే వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే ఈ రెండే క్లాత్లు ఉండేసరికి ఏమవుతుంది అంటే ఇదంతా కొంచెం కుట్లు విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లోపల వైపున క్యాన్వాస్ పేపర్ కానీ ఎక్స్ట్రా లైనింగ్ కానీ పెట్టడం బెస్ట్ అనమాట, ఓకేనా. సో ఇప్పుడు కట్ వర్క్ షేప్ అనేది వచ్చేలాగా అంటే ప్రాపర్గా వచ్చేలాగా ఇక్కడ కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా ఎలా మనం టిప్స్ తీసుకొని కుట్టాలి, తర్వాత ఎలాంటి ఫూట్ తీసుకొని పెట్టాలి అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. అయితే ఇది వచ్చేసి మనము టీ త్రీ ఫూట్తోని ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ అనేది కుట్టినాం. అయితే ఇది వచ్చేసి బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మనం రోలర్ ఫూట్ అనేది పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసినాం. సో రోలర్ ఫూట్ తోని పెట్టి కుట్టడం వల్ల కట్ వర్క్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్ వచ్చింది అనేది చూస్తున్నారు కదా.
సో ఒకవేళ మీరు రోలర్ ఫూట్ కనుక పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను. ఫూట్ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. లేదు అంటే మామూలుగా టీ త్రీ ఫూట్తో ఇందాక కుట్టినా కదా, టీ త్రీ ఫూటే మీకు కావాలి అనుకుంటే దాని లింక్ కూడా ఇస్తాను. రెండిట్లో ఏది కావాలంటే అది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? బ్యాక్ నెక్ అయినా సరే ఫ్రంట్ నెక్ అయినా సరే ఇలా మనకి కట్ వర్క్ షేప్ అనేది ఏమాత్రం డిస్టర్బెన్స్ అవ్వకుండా పర్ఫెక్ట్గా రావాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న టిప్స్ తీసుకొని మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మనకు నెక్ విడ్త్ కానీ ఏవైనా కూడా తగ్గకుండా పర్ఫెక్ట్గా వచ్చేసాయి అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన టిప్స్లో ఏదో ఒక చిన్న టిప్ మాత్రం మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే చిన్న లైక్ చేయండి వీడియోకి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ చేస్తున్న వాళ్ళు కానీ ఉంటారు, వాళ్ళకు కూడా ఈ కట్ వర్క్ షేప్ సంబంధించి ఏవో ఒక చిన్న డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోని వాళ్ళతో ఫార్వర్డ్ చేసుకోండి, వాళ్ళతో షేర్ చేసుకోండి. ఏదో ఒక టిప్ వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఓకేనా? అదేవిధంగా మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.